నమస్తే, MTV telugu digital media. ప్రస్తుతం ఏపీలో రాజకీయాలు వేడి, ఒకరిపై ఒకరు విమర్శలు తారాస్థాయికి చేరాయి. చంద్రబాబు గారు ఒక అడుగు ముందుకు వేసి ఏపీలో ఒక ఉద్రిక్తపరమైన వాతావరణం తీసుకొచ్చేలా ప్రసంగాలు కొనసాగిస్తున్నట్టుగా ఎన్నికల కమిషన్ గుర్తించింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఈ చట్టం ఇంకా అమల్లోకి రాలేదు. దీనివల్ల ఎవరి భూమి కూడా ఎవరు ఆక్రమించుకునే పరిస్థితి లేదు. కేంద్రం భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు అమలు చేయాలని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేసడానికి చాలా పట్టుదలగా ఉంది. మరి ఆంధ్రప్రదేశ్లో ఈ చట్టం అమల్లోకి ఇంకా రానే రాలేదు. ఈ చట్టం అమలు రావాలంటే దాదాపుగా మూడు సంవత్సరాలు పైబడి పడుతుందని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చెప్తున్నారు. మరి అదే పనిగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు ఓ పక్క, పవన్ కళ్యాణ్ గారు ఓ పక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి విపరీతమైన ప్రసంగాలు చేస్తూ ప్రజలని డైవర్ట్ చేస్తూ ఉద్రేకాలకు గురి చేస్తున్న ఘటనని ఎన్నికల కమిషన్ గుర్తించింది. మరి ఇవాళ సిఐడికి ఆదేశాలు ఇచ్చింది. సిఐడి కూడా చంద్రబాబు గారి పైన, లోకేష్ గారి పైన కేసు నమోదు చేసింది. ఇవాళ సిఐడి ఆఫీస్కి హాజరు కావాలని చెప్పి చంద్రబాబు గారికి, లోకేష్కి నోటీసులు పంపించింది సిఐడి. మరి ఈవేళ ఏ వన్గా చంద్రబాబు గారు, ఏ టూగా లోకేష్ గారిని సిఐడి నిర్ధారించి కే నోటీసులు పంపించింది. మరి వాళ్ళు హాజరు అవ్వాలని చెప్పి అన్నారు. మరి వాళ్ళు హాజరవుతారా లేదో తెలియాలి. మరి ఈవేళ రాష్ట్రంలో ఈవేళ ఒకే అంశాన్ని పదే పదే ప్రజల్ని రేకెత్తించి ఉద్రేకాన్ని పెంచేలా ప్రసంగాలు రాజకీయ పార్టీలు చేయటం మరి ఈవేళ ప్రజల్లో ఒక విధమైన ఆందోళన కలిగిస్తుంది. ఎక్కడికక్కడే దాడులు జరుగుతున్నాయి, ఎక్కడికక్కడే ఉద్రిక్త పరిస్థితులు. ముఖ్యంగా యువత మీటింగ్లకు హాజరైనప్పుడు వాళ్ళని రెచ్చగొట్టే ధోరణిలో రాజకీయ పార్టీలు తమ ప్రసంగాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా చంద్రబాబు గారు పక్క, పవన్ కళ్యాణ్ గారు పక్క చేస్తున్న ప్రసంగాలు యువతని రెచ్చగొట్టి ఉసిగలిపేలా ఉన్నాయి. వాళ్ళు చేసే ప్రస ప్రతి ప్రసంగం కూడా ఎక్కడికి వెళ్తే అక్కడ ఈ వైసీపీ ప్రభుత్వం, వైసీపీ కూడా ప్రసంగాలు చేస్తూనే అధినేతలపైన, రాజకీయ పార్టీలపైన విమర్శలు కొనసాగిస్తుంది తప్ప మీరందరూ తిరగబడండి, లేకపోతే మీరందరూ ఆ పార్టీని ఇలా చేయండి అలా చేయండి అని చెప్పి వైసీపీ నుంచి ఎక్కడ వినిపిస్తున్న దాఖలాలు లేవు. కానీ టీడీపీ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అయితే మాత్రం ఈ విపరీతమైన ప్రచారాలు చేస్తూ రకరకాల భాష మాట్లాడుతున్న తీరే ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో తీవ్ర చర్చకు దారితీస్తుంది. మరి ఈవేళ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద పదే పదే చెప్పి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తున్న పరిస్థితిని గమనించిన వైఎస్ఆర్సీపీ మరి ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేసింది. ఎలక్షన్ కమిషన్ కూడా వెంటనే సిఐడికి ఆదేశాలు ఇచ్చి కేసు నమోదు చేయమన్నారు. ఇవాళ చంద్రబాబు గారిని ఏ వన్గా, లోకేష్ని ఏ టూగా పెట్టారు. మరి వాళ్ళ సిఐడి ఎదుట హాజరవుతారా లేదా, లేదంటే వారికున్న న్యాయస్థానాల ద్వారా లేకపోతే వారికున్న లీగలాటి ప్రకారం మళ్ళీ ఏదైనా ప్రయత్నాలు చేస్తారని చూడాలి. ఏదేమైనా రాజకీయ ప్రసంగాలు, రాజకీయ పార్టీల అధినేతలు అదుపులో మాట్లాడితే బెటర్, కానీ అదుపు తప్పితే రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగే అవకాశం లేకపోలేదు. ఇలాంటి ఘటనలు, రకరకాల ఘటనలు దాడులు చేసుకునే అవకాశం లేకపోలేదు. కాబట్టి ఎలక్షన్ కమిషన్ సూక్ష్మంగా గ్రహించాల్సిన అవసరం అయితే ఉందనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకుంటున్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.